సినిమా ఇండస్ట్రీలో పాత తరం నటులు హీరోలుగా రావడానికి, ఎదగడానికి కొన్ని నిర్మాణ సంస్థలు ఎంతగానో దోహదపడ్డాయి. ఎన్నో సంవత్సరాల పాటు తమని హీరోలుగా నిలబెట్టిన సంస్థలోనే సినిమాలు చేస్తూ సంస్థకు కూడా మంచి పేరు తెచ్చారు హీరోలు. ఆ తరువాతి తరంలో అలాంటి గొప్ప పేరు సంపాదించుకున్న సంస్థల్లో bhargav arts productions ఒకటి. నందమూరి బాలకృష్ణతో ఎన్నో సూపర్ హిట్ సినిమాలు చేసి తమ సంస్థ పేరు కూడా నిలబెట్టుకున్న నిర్మాత ఎస్ గోపాల్ రెడ్డి. బాలకృష్ణ అంటే bhargav arts, bhargav arts అంటే బాలకృష్ణ అని ప్రేక్షకులే కాదు సినిమా వాళ్లు సైతం అనుకునేంతగా బాలకృష్ణ గోపాల్ రెడ్డి మధ్య అనుబంధం పెరిగింది. అయితే నిర్మాత గోపాల్ రెడ్డి చివరి రోజులు ఎంత దయనీయంగా గడిచాయో, మృత్యువు ఆయన్ని ఎలా కబళించిందో తెలుసుకుంటే ఎవరికైనా బాధ కలగక మానదు. ఫైనాన్షియర్ గా ఇండస్ట్రీకి వచ్చి టాప్ ప్రొడ్యూసర్ గా ఎదిగిన ఎస్ గోపాల్ రెడ్డి సినీ జీవితం ఎలా కొనసాగింది, ఎలా ముగిసింది అనే విషయాలు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో నెల్లూరు జిల్లా నాయుడుపేటలో జన్మించిన ఎస్ గోపాల్ రెడ్డి మొదటి సినిమా ఫైనాన్షియర్ గా ఇండస్ట్రీలోకి వచ్చారు. ఆ తర్వాత మిత్రులతో కలిసి చిలిపి చిన్నోడు, దాహం దాహం అనే అనువాద చిత్రాల్ని తెలుగులో రిలీజ్ చేశారు. ఎవరో చేసిన సినిమాలు మనం రిలీజ్ చేయడం దేనికి, మనమే సొంతంగా సినిమా తీస్తే బాగుంటుందని భావించారు గోపాల్ రెడ్డి. తన కుమారుడు భార్గవ్ పేరు మీద భార్గవ్ ఆర్ట్ సంస్థను ప్రారంభించి తొలి సినిమాగా మనిషికో చరిత్ర సినిమాని ప్రొడ్యూస్ చేశారు. ఆ సినిమా చాలా పెద్ద హిట్ అయింది. మొదటి నుంచి ముక్కుసూటిగా వ్యవహరించే అలవాటున్న గోపాల్ రెడ్డి అపరాధి సినిమా రిలీజ్ అవ్వక ముందే ఫ్లాప్ అవుతుందని చెప్పిన డేరింగ్ ప్రొడ్యూసర్. ఇక తన నాలుగో సినిమాని ప్రొడ్యూస్ చేసే విషయంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకున్న గోపాల్ రెడ్డి తమిళ్లో bharatiraja దర్శకత్వంలో వచ్చిన మన్ వాసనే చిత్రం ఆయనకు బాగా నచ్చింది. అది బాలకృష్ణకి సరిగ్గా సరిపోతుందని భావించారు గోపాల్ రెడ్డి. ఆ రోజుల్లో బాలకృష్ణ చేసే సినిమాల ఎంపిక అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారే చూసుకునేవారు. అప్పటికే బాలకృష్ణ నటించిన sahasamejeevitham, డిస్కో కింగ్, జనని జన్మభూమి చిత్రాలు ఆశించిన విజయాన్ని అందుకోలేకపోయాయి. దీంతో కథల ఎంపిక విషయంలో ఎన్టీఆర్ ఎక్కువ శ్రద్ధ పెట్టారు. బాలకృష్ణతో సినిమా చేయాలనుకున్న గోపాల్ రెడ్డికి ఎన్టీఆర్ ని కలిసే అవకాశం ఆయన సోదరుడు త్రివిక్రమరావు ద్వారా వచ్చింది. మన్వాసనే కథ ఎన్టీఆర్ కు చెప్పారు గోపాలకృష్ణ. ఆయనకి బాగా నచ్చింది. అలా mangammagarimanavadu స్టార్ట్ అయింది. తమ బ్యానర్లో ముక్కుపుడక వంటి సూపర్ హిట్ చిత్రాన్ని రూపొందించిన కోడి రామకృష్ణకే దర్శకత్వ బాధ్యతలు అప్పగించారు. గోపాల్ రెడ్డి, బాలకృష్ణ ఇద్దరికి ఇది నాలుగో సినిమా కావడం విశేషం. ఈ సినిమా సెన్సేషనల్ హిట్ అయి బాలకృష్ణని ఒక్కసారిగా స్టార్ హీరోని చేసేసింది. ఆ తర్వాత బాలకృష్ణ, kodiramakrishna, ఎస్ గోపాల్ రెడ్డి కాంబినేషన్ లోనే muddulamenalludu, మువ్వగోపాలుడు, ముద్దుల మావయ్య, ముద్దుల కృష్ణయ్య లాంటి సూపర్ డూపర్ హిట్ సినిమాలు వచ్చాయి. ఆ సమయంలోనే ఎస్ గోపాల్ రెడ్డి, కోడి రామకృష్ణల మధ్య విభేదాలు రావడంతో ఈవీవి సత్యనారాయణతో mathopettukoku సినిమా అనౌన్స్ చేశారు. అయితే కొన్ని కారణాల వల్ల ఆ సినిమా kodandaramireddy డైరెక్ట్ చేశారు.
ఈ సినిమా కమర్షియల్ గా సక్సెస్ కాలేదు. దీంతో తన సంస్థ నిర్మించే సినిమాల టైటిల్ ని మా అక్షరంతోనే స్టార్ట్ అయ్యేలా పెట్టకూడదని నిర్ణయం చేసుకున్నారు. భార్గవ్ ఆర్ట్స్ నేపథ్యంలో వచ్చినటువంటి మా బాలాజీ చివరి సినిమా విక్రమసింహ భూపతి అనే జానపద చిత్రాన్ని ప్రారంభించారు గోపాల్ రెడ్డి. సగానికి పైగా నిర్మాణం పూర్తి చేసుకున్న తర్వాత సినిమా ఆగిపోయింది. మరోపక్క భార్య క్యాన్సర్ తో మృతి చెందారు. దీంతో మానసికంగా, ఆర్థికంగా బాగా కుంగిపోయారు గోపాల్ రెడ్డి. ఆ దిగులుతోనే రెండు వేల ఎనిమిదిలో ఆయన తుదిశ్వాస విడిచారు.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.